నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు SV Nagnath గారు, astro psychologist. Hello sir. Sir, Karkataka రాశి వాలెంటైన్ వ్యక్తిత్వం ఏంటి, అలాగే వాళ్ళు ఏ రకమైన ప్రేమికులు, వీళ్ళని అనాలిసిస్ చేయాలి అంటే మీరు ఏమని చెప్తారు?
Very anxious, confused Valentines.
Anxious, confused.
Anxious అంటే ఎప్పుడు రేపు ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నటువంటి జిజ్ఞాస ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అంటే వర్తమానంలో కంటే ఎప్పుడు కూడా వీళ్ళు భవిష్యత్తులో, అంటే భవిష్యత్తులో 20%, 70% పాస్ట్ టెన్స్లో ఉంటారు.
పాస్ట్లో.
సో ఎక్కువగా పాస్ట్లో ఎక్కువ ఉంటారు వీళ్ళు. అందుకే వీళ్ళు ప్రేమించుకున్నప్పుడు, ప్రేమలో ఉన్నప్పుడు వీళ్ళకి ఎప్పుడు కూడా మంచి అనుభవాలు షేర్ చేసేటువంటి జీవిత భాగస్వాములు ఉండాలి. అంటే వాలంటైన్స్ కానీ వీళ్ళతో ఎవరైనా కంటిన్యూస్గా కొంచెం కఠినంగా మాట్లాడడం లేదా విమర్శించడం, వీళ్ళని డిస్కరేజ్ చేస్తున్నట్టు మాట్లాడే వాళ్ళైతే వీళ్ళు ఏది కూడా అంత ఈజీగా మర్చిపోరు, దేన్ని క్యాజువల్గా తీసుకోరు.
ఓకే.
ఎంత హ్యూమరస్గా ఫ్రెండ్లీగా ఉండే వీళ్ళు ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళ మెమరీలో స్టోర్ చేసుకునేటువంటి ఏకైక రాశి వీళ్ళు. ప్రతి విషయాన్ని, ఈవెన్ వీళ్ళు వస్తువుల్ని కూడా తొందరగా వదిలిపెట్టరు.
మెమొరీ పవర్ ఎక్కువ అంటారు, పనికిమాలిన విషయం.
ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ మెమరీ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి పనికిమాల మెమరీ కాదు, వ్యక్తుల వల్ల పనికిమాల మెమరీ అవ్వచ్చు అది, అంటే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఫ్రెండ్స్ని బట్టి ఉంటుంది.
ఓకే.
కానీ వీళ్ళు ముఖ్యంగా ప్రేమలో ఉన్నప్పుడు వీళ్ళు చాలా చిన్న వయసులోనే వీళ్ళు ప్రేమలో పడేటువంటి మొదటి రాశి. ఇందాక మేము వృషభ రాశి గురించి కూడా మీకు చెప్పా కదా, చాలా అర్లీ టీనేజర్స్లోనే వాళ్ళు లవ్లో పడతారని. సో కర్కాటక రాశి వాళ్ళు కూడా వీళ్ళకి స్కూలింగ్ నుంచి కూడా వీళ్ళకి ఈ రిలేషన్స్ కానీ అఫైర్స్ కానీ ఉంటాయి. దాని వెనక ఉన్నటువంటి పర్సనాలిటీ ఏంటంటే they love attention, they love always wants to be the center of attraction.
okay.
So వీళ్ళు ఏం పని చేసినా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఫస్ట్ టాప్ ప్రయారిటీ వాళ్ళు వేసుకున్నటువంటి బట్టలకి ఇస్తారు. అలంకరణ, they are so particular about how they look, how people will receive. So ఎదుటి వ్యక్తుల యొక్క అభిప్రాయాలకు వీళ్ళకి ఎక్కువ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం వల్ల, ఎదుటి వ్యక్తుల్ని ఎక్కువగా వీళ్ళు కన్సిడర్ చేయడం వల్ల, ఎదుటి వ్యక్తుల మనోభావాలను అర్థం చేసుకున్నట్టు ఎంపతి ఉండడం వల్ల వీళ్ళు తొందరగా సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ వచ్చి ఎదుటి వాళ్ళకి నచ్చినట్లు మారిపోతారు. వాళ్ళు నెగ్లెక్ట్ చేయగానే హర్ట్ అయిపోయి బాగా డిప్రెస్ అయిపోతారు. సో ఎదుటి వ్యక్తికి నచ్చినట్లు మీరు మారుతున్నారు అంటేనే you are getting into the love, or else you are getting into other shoes.
okay.
So కాబట్టి ఈ లక్షణాలు వాళ్ళు ఏమైపోతుందంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు ఎప్పుడు ఎవరికో ఒకళ్ళతోని వీళ్ళు రిలేషన్లో ఉండడము, లేకపోతే ఆ రిలేషన్ మెయింటైన్ చేయడం కోసం నానా కష్టాలు పడడం, యాంగ్జైటీ. ఇందాక చెప్పాడు యాంగ్షియస్ లవర్స్. వీళ్ళు యాంగ్షియస్ లవర్స్ అని ఎందుకనంటే ఎప్పుడు కూడా చిన్న చిన్న వీళ్ళ ఆలోచనలకి వీళ్ళ ఫీలింగ్స్కి కొంచెం అటు ఇటు అయినా కానీ వీళ్ళు రెస్ట్లెస్ అయిపోతారు, పానిక్ అయిపోతారు, చిన్న చిన్న విషయాలు కూడా ఏడుస్తారు. ఇది చిన్న వయసులో, టీనేజర్స్లో. కానీ అట్ the same time వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటంటే will power.
ప్రపంచం ముందు నుంచొని కూడా వీళ్ళు యుద్ధం చేసేటువంటి మానసిక సామర్థ్యం ఉంటుంది. 12 రాసులలో లేనటువంటి ఒక స్ట్రాంగెస్ట్ పాయింట్ వీళ్ళకి ఏదైనా ఉంది అంటే అది will power, అది సెల్ఫ్ బిలీఫ్. వాళ్ళని అంత స్ట్రాంగ్ నమ్ముతారు వాళ్ళు. ఈ సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయి వీళ్ళకి? ముఖ్యంగా అండర్స్టాండింగ్ విత్ వాలంటైన్స్ అంటే కొంచెం నెగ్లెక్ట్ చేసినా ఇక వీళ్ళు వైరాగ్యం వచ్చేసినట్టు, ఇక అది కండువా వేసుకొని తులసిమాల చేతిలో పెట్టుకొని నమస్కారం చెప్పేసి భౌతిక ప్రపంచానికి వెళ్ళిపోదాం అన్నటువంటి భావోద్వేగాలకు తొందరగా కనెక్ట్ అయిపోతారు వీళ్ళు. సో వీళ్ళని నెగ్లెక్ట్ చేయడం కానీ, డిగ్రేడ్ చేయడం కానీ, కంటిన్యూస్లీ క్రిటిసైజ్ చేయడం కానీ జరిగితే అది ఎంత గొప్ప రిలేషన్ అయినా వీళ్ళు వదిలేస్తారు వీళ్ళు. సో వీళ్ళతో ఉండేటువంటి రిలేషన్స్లో వీళ్ళలో సెల్ఫ్ సాక్రిఫైజింగ్ నేచర్ కూడా చాలా ఉంటుంది. ఒక స్కూల్ పిల్లవాడు, ఒక స్కూల్ పిల్ల, ఒక అమ్మాయి కర్కాటక రాశిలో గుర్తుపట్టాలంటే వాళ్ళు తీసుకెళ్ళిన లంచ్ బాక్స్ కూడా వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు తింటుంటే చూసి ఆనందం పొందుతారు. ఇమాజిన్ చేయండి ఎంత ఎంపతి ఉంటే అట్లా చేస్తారు వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే ఒక డివైన్ సైన్ అని కూడా చెప్పొచ్చు. అంత గొప్ప లక్షణాలు ఉంటాయి. చిన్న వీక్నెస్ ఏంటంటే వీళ్ళకి ఏమాత్రం మీరు నెగ్లెక్ట్ చేసినా వీళ్ళల్లో వచ్చేటువంటి పొసెసివ్నెస్ కానీ జెలసీ కానీ మిగతా ఏ రాశిలో కనపడదు. సో ఆ డిజార్గనైజ్డ్ జెలసీ అనేది ఒక్కసారి బౌన్స్ అయినప్పుడు వీళ్ళు తొందరగా మాటలతోని యుద్ధం చేయడం, అపార్థం చేసుకుని లోపల ఉన్నటువంటి కన్ఫ్యూజ్డ్ థాట్స్ అన్నీ కూడా చెప్పేస్తారు.
ఓకే.
సో ఎదుటి వాళ్ళకు వీళ్ళ పట్ల ఉన్న ఎంతో అంత రెస్పెక్ట్ కానీ, కన్సర్న్ కానీ, లవ్ కానీ వీళ్ళే ముక్కలు చేయడానికి వీళ్ళు మార్గం వేస్తారు.
ఓకే. అయితే వీళ్ళతో మనం ఇందాక మాట్లాడుకున్నట్టు వీళ్ళని బ్యాక్ స్టాప్ చేసినా, లేదంటే వీళ్ళతో డిస్లాయల్గా ఉన్నా, లేదు అంటే వీళ్ళకి ఎక్కడైనా వీళ్ళతో అబద్ధం చెప్పారు, లేదంటే వీళ్ళని కేర్ చెయ్యట్లేదు అనుకునేటప్పుడు వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది?
వీళ్ళకి జనరల్గా బ్యాక్ స్టాబింగ్ కంటే ఎక్కువగా వీళ్ళే ఒక రకమైనటువంటి ఒక లూప్ లైన్లో ఎలా ఉంటారంటే వీళ్ళు గుడ్డిగా నమ్ముతారు. వీళ్ళు అంత గుడ్డిగా నమ్మినట్టు ఏ రాశి వాళ్ళు ఎవరు నమ్మరు.
ఓకే.
వీళ్ళ వీక్నెస్ ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మీరు గుర్తుపెట్టుకోండి, కర్కాటక రాశి సింబల్ ఏంటి?
క్రాబ్.
క్రాబ్. క్రాబ్ పుట్టినప్పుడు అంటే టెండర్ ఏజ్లో ఉన్నప్పుడు మీరు ఒక గుండు సూదితో దాని షెల్ మీద గుచ్చితే దిగిపోతుంది లోపలికి.
అవును.
అదే క్రాబ్ బాగా మెచ్యూర్డ్ అయ్యి, మన ఎండ్రకిచ్చ అంటాం కదా, ఈ ఎండ్రకిచ్చన ఇది బాగా మెచ్యూర్డ్ అయిపోయినప్పుడు దాని మీద మీరు ఎంత పెద్ద రాయి పడేసినా అది పగలదు.
అది పగలదు.
సో ఇక్కడ షెల్ని ఎట్లా కంపేర్ చేస్తారంటే ఎక్స్పీరియన్సెస్. వీళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు వీళ్ళందరినీ నమ్మేస్తారు. ఆ నమ్మడం వెనక ఉన్నది ఏంటి పర్సనాలిటీ అంటే బోల్డ్నెస్. మీరు ఏమైనా చెప్తే నిజమనేసుకుంటారు. మీకు ఏదైనా హెల్ప్ చేయాలంటే అవుట్ ఆఫ్ the way వెళ్ళిపోతారు.
ఓకే.
ఇది వేరే వాళ్ళు మిస్యూజ్ చేసుకొని మీరు అన్నారు చూడండి బ్యాక్ స్టాబింగ్. బ్యాక్ స్టాబింగ్ question కాదు, ప్రపంచం అంతా ఆపర్చునిటిజం ఉంది.
సో వీళ్ళు చాలా చిన్న వయసులోనే అలా ఉండడం వల్ల వేరే వాళ్ళు వీళ్ళని మిస్యూజ్ చేసుకోవడానికి వీళ్ళ పర్సనాలిటీ రీజన్ ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మేసి వీళ్ళు ప్రణాళిక ఉండదు, ప్లానింగ్ ఉండదు వీళ్ళకి. వీళ్ళకి పక్కన ఎవరన్నా ఒకళ్ళు ఉండి ప్లానింగ్ ముందుగానే చేసే పనుల మీద కొంచెం ఆర్గనైజ్డ్గా ఉండడం అన్నది వీళ్ళకి ఎవరన్నా అలవాటు చేయాలి. అది డెఫినెట్లీ వాళ్ళ పార్ట్నర్ నుంచి కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు అది. బట్ వీళ్ళల్లో ఉండే will power, courage, boldness ఎవరికి ఉండదు. అదే వీళ్ళు ఎవరైనా మోసం చేసినా, బ్యాక్ స్టాబింగ్ చేసినా వీళ్ళు ఫస్ట్ బాధపడతారు.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, విపరీతంగా బాధపడిపోతారు, అసలు గుండె పగిలిపోయేలాగా అయిపోతారు వీళ్ళు. కారణం ఏంటంటే వీళ్ళు తట్టుకోలేరు, ఆ నెగ్లిజెన్సీని తట్టుకోలేరు. వాళ్ళు అవతల వాళ్ళు డబ్బులో చీటింగ్ చేశారు, ఇంకా వేరే ఏదైనా ఆస్తుల విషయంలో చీటింగ్ చేస్తే కూడా వీళ్ళు బాధపడరు ఎక్కువ. కానీ అరే ఇన్ని రోజుల రిలేషన్ని వీడు ఇలా చేశాడు, వీళ్ళు ఎందుకు చేశాడు, అది వీళ్ళు ఎవ్వరు కనిపిస్తే వాళ్ళతో డిస్కస్ చేస్తారు. సో వీళ్ళని karkataka rashi వాళ్ళని జనరల్గా అలాంటి మైండ్ సెట్తో వాళ్ళు ఎవరన్నా వీళ్ళని మోసం చేయాలనుకుంటే డెఫినెట్లీ వీడియో చూడండి. ఎందుకంటే karkataka rashi వాళ్ళని ఎవరన్నా మోసం చేస్తే అది జీవితకాలం వాళ్ళు మర్చిపోలేనటువంటి ఒక ట్రామాటిక్ మెమరీ అవుతుంది. Because they are very bold and very brave people. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అంత బోల్డ్గా ఉండే వాళ్ళని ఎవరన్నా అట్లా ఆర్గనైజ్డ్గా చీట్ చేశారు, ఆర్గనైజ్డ్గా వాళ్ళతోని వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకున్నారంటే మాత్రం అది వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు. సో ఈ లక్షణాలని వాళ్ళు కొంచెం గ్రహించాలి. ముఖ్యంగా వీళ్ళు మకర రాశి వాళ్ళ దగ్గర ప్లానింగ్ నేర్చుకోవాలి. మకర రాశి వాళ్ళు ఏదైనా ప్రణాళిక లేకుండా వెళ్ళరు. కన్యా రాశి వాళ్ళు కూడా అంతే, they are very methodical, they are very methodical people. ప్రతి దాన్ని కూడా ఒక సిస్టమేటిక్గా చేస్తారు వాళ్ళు. వాళ్ళ దగ్గర కూడా ఇట్లా ముందుగానే ప్లాన్ చేయడం, ఏదైనా చేసేటప్పుడు ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కూడా ఎటువంటి కాన్సిక్వెన్సెస్ వస్తాయన్నది మీరు ప్లానింగ్ చేసేటప్పుడు మీకు కొంత తెలిసిపోతుంది.
ఓకే.
సో ముఖ్యంగా ఇది రిలేషన్స్లో చాలా ఇంపార్టెంట్. మీరు ఒక రిలేషన్లో ఎంత బోల్డ్గా ఎంత కరేజియస్గా ఉండాలన్నది కాదు కదా, at the same time you have to be smart.
Yes.
మీరు మీ మోటివ్ ఏంటి, మీ పర్పస్ ఏంటి అన్నది మీరు రియలైజ్ అవ్వకుండా మీరు ఒక మనిషిని గుడ్డిగా నమ్మి బోల్డ్గా వెళ్ళిపోయి తర్వాత కాన్సిక్వెన్సెస్ని వీళ్ళు ఫేస్ చేస్తారు. వీళ్ళు ఎంత డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ వీళ్ళకి ఎంత will power ఉంటుందంటే ఆ మానసిక సంఘర్షణని వీళ్ళు ఎదుర్కొంటారు, పారిపోరు, ఫేస్ చేస్తారు. అంటే వీళ్ళు ఆ ఊబిలోకి దిగుతున్నా కొద్ది బయటకు వద్దామని ఆలోచించరు, ఇంకా లోపలికి పోతూనే ఉంటారు.
ఇంకొంచెం లోపలికెళ్తారు.
అంటే అది వాళ్ళ కరేజ్. అది ఎవరన్నా ఒకళ్ళు గ్రహించి, ముఖ్యంగా వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళు కానీ మేషరాశి వాళ్ళు పక్కన ఉంటే వీళ్ళకి ముందుగానే అట్లాంటి నెగిటివ్ ఎన్విరాన్మెంట్ని వీళ్ళు ముందుగానే యాంటిసిపేట్ చేస్తారు. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు తొందరగా ఎవరు నమ్మరు కదా, వాళ్ళు ఏమైనా నమ్మినా కానీ నెగిటివ్ సైడ్ కూడా ఆలోచిస్తారు. సో వీళ్ళు కొంచెం karkataka rashi వాళ్ళు ఇండిపెండెంట్గా ఎదిగి ఇండిపెండెంట్గా ఆలోచించి ముందుకెళ్ళడం కన్నా ఎన్విరాన్మెంటల్ సపోర్ట్ తీసుకొని వెళ్తే వీళ్ళల్లో ఒకవేళ అన్సర్టనిటీస్ జరిగినా, ముఖ్యంగా రిలేషన్స్ విత్ వ్యాలంటైన్ జరిగినా, దాన్ని బ్యాలెన్స్ చేసుకొని పూర్తిగా కృంగిపోకుండా, దాన్ని ఒక పర్సెప్షన్ కింద డెవలప్ చేసుకోకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటారు.
అయితే అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ ఈ వ్యాలంటైన్స్, కర్కాటక రాశి వ్యాలంటైన్స్లో love percentage ఎంత, లస్ట్ పర్సెంటేజ్ ఎంత?
కర్కాటక రాశి వాళ్ళకి నేను చూసిన వాళ్ళు చెప్తాను కదా, వాళ్ళకి 20-25 ఇయర్స్ ఏజ్ వరకే వాళ్ళు ఎక్కువగా they are more romantic, they are more sexual, they are more enthusiastic on the bed. ఒకసారి వాళ్ళు పెళ్ళయింది లేదా పెళ్ళికి దగ్గరకు వచ్చారు అన్నప్పుడు they love to care their family.
Okay.
ఒకవేళ మగవాళ్ళు అయితే యాజ్ ఎ ఫాదర్, అమ్మాయి అయితే యాజ్ ఎ మదర్, వాళ్ళని వాళ్ళు ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటారు. They try to plan more about financial matters. ఎక్కువగా వాళ్ళు ఇంకా లస్ట్ పర్సంటేజ్ ఆఫ్ యాంగిల్ కనుక మీరు కర్కాటక రాశి వాళ్ళు చూస్తే they are more romantic, but they will be surprised if whatever they speak, whatever they do on bed, it is not going to match according to the partner's anticipation.
Okay.
వీళ్ళని బయట భౌతికంగా ఫిజికల్గా చూసినప్పుడు కర్కాటక రాశి వాళ్ళు చాలా సెన్షువల్గా తయారవడానికి ఇష్టపడతారు, డీసెంట్గా కాదు.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, వాళ్ళు అంత కవర్ చేసుకుంటూ డిగ్నిఫైడ్గా డీసెంట్గా ఉండడం కన్నా let people enjoy my appearance, అర్థమైందా? వాళ్ళు చూస్తే చూసారులో ఏముంది అనేటువంటి ఒక అటెన్షన్ని వాళ్ళు తీసుకుంటారు వాళ్ళు. సో కాబట్టి వీళ్ళు ముఖ్యంగా percentage of love and lust అనేది మనం చూసి అపియరెన్స్ చూసి చాలా మంది ఒపీనియన్స్ ఫామ్ చేసుకుంటారు మన సొసైటీలో 90% కదా.
Of course.
దానికి మ్యాచ్గా బెడ్ మీద వీళ్ళు చాలా sentimental, very soft spoken, very kind hearted ఉంటారు.
Okay.
కాబట్టి వీళ్ళు they don't try to be more lustful on the bed, but romantic, they are very caring. మీరు వాళ్ళలో ప్రేమ చూడాలి అంటే మాత్రం కర్కాటక రాశి వాళ్ళు చూస్తారు. ఏ కండిషన్స్ లేకుండా, నిర్బంధం లేకుండా, ఎదుటి వ్యక్తిలో మనసుని ఇట్లా దోచుకోవాలి, అవతల వాడు గుండె కోసి ఇచ్చేంత ప్రేమని కూడా వీళ్ళు వంచగలరు. కానీ when it comes to men performance on the bed, karkataka rashi వాళ్ళు వీళ్ళకి బైటింగ్ హ్యాబిట్ ఉంటుంది, పార్ట్నర్ని కోరికే హ్యాబిట్ ఉంటుంది. మీరు ఇబ్బంది పడుతున్నారేమో అని చెప్పడానికి, వినడానికి నేను చెప్తున్నాను. అంటే ఈ కర్కాటక రాశిలోనే చూడండి, మేల్ ఫీమేల్లో male is more aggressive, but outward when you see the person outside, he looks very gentle, very soft spoken, very kind hearted, he carries lot of empathy.
Okay.
But once the same Karkataka Rasi men on the bed, they are more violent.
అంటే కర్కాటక రాశి అమ్మాయికి అబ్బాయికి చాలా అంటే డిఫరెన్స్ అనేది చాలా ఉంది.
అంటే when it When it comes to the application on the bed application, more than 15-20% variation ఉంటుంది.
Complete quite opposite on ఓకే.
బట్ కర్కాటక రాశి అమ్మాయిలు, they are reciprocate, they only reciprocate with the partner on the bed. They don't initiate much like వృషభ రాశి. They are also very poor at initiation. These people, they enterprise on the bed, but they only reciprocate to their partner. But అదే మీకు కర్కాటక రాశి మేల్ అనుకోండి, they initiate, they reciprocate, they communicate, they do everything.
Okay.
They are so effective on the bed.
Okay. అయితే ఒక కర్కాటక రాశి వాలెంటైన్ సక్సెస్ఫుల్ వాలెంటైన్గా ఉండాలి అంటే వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటి?
కర్కాటక రాశి వాళ్ళకి ఇచ్చే సజెషన్ అంటే, వీళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తుల్ని గుడ్డిగా నమ్మి వీళ్ళు ఒక అభిప్రాయం ఏర్పరచుకొని ఆ అభిప్రాయాన్ని మేనేజ్ చేసి దానిలోంచి బయటికి రాలేక ఇరుక్కుపోతారు వీళ్ళు. ఒక షెల్లో ఇరుక్కుపోతారు వీళ్ళు. అవతల వ్యక్తులు మనకు మ్యాచ్ అవుతారా లేదా అన్నది వీళ్ళు స్టార్టింగ్లోనే చూసుకుంటే బెటర్.
ఓకే.
ఎందుకు అంటే ఎదుటి వ్యక్తి నుంచి వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, కర్కాటక రాశి వాళ్ళ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా కమిట్మెంట్తో ఉండాలి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాట మార్చొద్దు, ఊరికే అభిప్రాయాలు మార్చుకోవడం లేదా ప్రతి విషయాన్ని కూడా పోస్ట్పోన్ చేయడం, ఏది స్పష్టంగా లేకపోవడం, ఒక విషయానికి ఇంకొక విషయం చెప్పడం, ఇలాంటి లక్షణాలని ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తీసుకోలేరు.
ఓకే.
కాబట్టి నీలాగా ట్రాన్స్పరెంట్గా ఉండేవాళ్ళు, ఓపెన్గా ఉండేవాళ్ళు, నీ వెనక కూడా నీ గురించి నిజాయితీగా ఉండేవాళ్ళు అన్నది నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు అటువంటి భావోద్వేగాలు ఎదుటి వాళ్ళల్లో ఉన్నాయా లేదా అనేటువంటి సహనాన్ని కూడా వీళ్ళు పెంచుకోవాలి. నేను మీకు చెప్పా కదా, మేషరాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి సివియర్ యాంగ్జైటీ ఉంటుందని. వీళ్ళకి కూడా యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా హైపర్ యాక్టివ్ ఉంటారు లేదా మూడీగా ఉంటారు. మీరు ఒక మూడీ పర్సన్ ఎవరైనా చూస్తారు అంటే డెఫినెట్లీ మీరు ఈ కర్కాటక రాశి వాళ్ళు చూస్తారు. సో ఈ లక్షణాలని వీళ్ళు కొంచెం ముందుగానే ఆర్గనైజ్ చేసుకొని టెంప్ట్ కాకుండా, తొందరపడకుండా, వాళ్ళని గుడ్డిగా అభిప్రాయాలు ఏర్పరచుకొని అభిప్రాయాలు నిజమని ప్రూవ్ చేయడం కోసం మీరు నానా కష్టాలు పడే బదులు first organize yourself, analyze, check, then you get into love.
Thank you sir, thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.